ఈరోజు మూడో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు కడుమూరు గ్రామంలో ఆ, ప్రభుత్వం హాస్పిటల్లో ఆ, దీపు కాడ స్తంభం చాలా ఒరిగింది. ఇక్కడ ఉన్న హెల్పర్ సారు రెండు మూడు సార్లు చాలా ట్రై చేశాడు, కానీ ఇది ఇంకా సెట్ కావడం లేదు. ఈరోజు ఏఈ సార్తో, ఏడీ సార్తో, అవసరం సిఐ సార్తో, ఎస్ఐ సార్తో మాట్లాడి ఈ స్తంభం చాలా ఒరిగింది, కింద కింద పడితే ఇక్కడ ఫ్యామిలీలు రెండు ఫ్యామిలీలు ఉన్నాయి, వాళ్ళకి మనసులో హానికరం ఉంది, ఏంటంటే ఏదైనా జరగవచ్చు. ఆ, దీనిపైన మాట్లాడాలని ఆలోచన చేస్తున్నాం. ప్రభుత్వ హాస్పిటల్ అది, ప్రభుత్వ హాస్పిటల్ ఇక్కడ డీప్ ఉంది, డీప్ కాడ స్తంభం చాలా ఒరిగింది. దీనిపైన ఇమ్మీడియట్గా స్పందించి చేపించాల్సిందిగా ఏఈ సార్ను ఏడీ సార్ను అడుగుతాను, మాట్లాడతాము. ప్రభుత్వ హాస్పిటల్ కడుమూరులో డీప్ ఉంది, అక్కడ మూడు చిన్న డీపులు ఉన్నాయి, స్తంభం చాలా ఒరిగింది.